ఓం నమో వెంకటేశాయ. వాయులింగం ఎక్కడ ఉందో మీకు తెలుసా? శ్రీకాళహస్తి తిరుపతికి 60 కిలోమీటర్లు దూరంలో ఉంది. వాయులింగం ఎదురుగా రెండు దీపాలు ఉంటాయి. అవి గాలికి కదులుతూ ఉంటాయి. ఎందుకంటే లింగం నుంచి శివుడు ఉశ్వాస నిశ్వాసాలు చేస్తూ ఉంటాడు. పూర్వం భక్త కన్నప్ప ఈ శివలింగాన్ని పూజించి రోజు నైవేద్యం పెట్టేవాడు. అలా రోజు అన్ని విషయాలు ఆ శివలింగానికి చెప్పేవాడు. శివుడు ఊ అంటూ ఉండేవాడు. ఒకరోజు చూస్తే శివుడు కంట్లో నుంచి రక్తం వస్తుంది. అయ్యో, నేను పెట్టిన నైవేద్యం వికటించింది అని కన్నప్ప తన కళ్ళని తీసి పెడతాడు. అతని భక్తికి మెచ్చి శివుడు దర్శనమిచ్చి ఇలా చెప్తాడు, నేను నీ కోసమే వాయులింగంగా వెలుస్తాను. దీనికి నిదర్శనంగా నా వాయులింగం కంటికి కనిపించకపోయినా దానికి గుర్తుగా రెండు జ్యోతులు గాలికి రెపరెపలాడుతూ భక్తులకు దర్శనమిస్తాయి. ఈ రెండు అర్పించిన నీ కన్నులు అని వరమిస్తాడు పరమేశ్వరుడు. ఓం నమః శివాయ. స్వస్తి.